Hi friends, welcome to Village Vantakalu. Friends, ఇవాళ నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ రెసిపీ వచ్చేసి స్నాక్ రెసిపీ. బంగాళదుంప ఎగ్స్ ఉన్నట్లయితే ఈ స్నాక్ని చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఇలా చేసుకొని తినండి, చాలా సూపర్గా ఉంటాయి. ఇలా చేసి ఇచ్చినట్లయితే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా చాలా సూపర్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా tasty గా ఉండే స్నాక్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఉడికించిన బంగాళదుంపల్ని ఒక గిన్నెలోకి తీసుకొని మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 మీడియం సైజ్ బంగాళదుంపల్ని తీసుకున్నానండి. వాటిని మధ్యలో కట్ చేసి ఉడికించుకున్నాను. ఇలా ఉడికించుకున్న బంగాళదుంపల్ని బాగా మెదుపుకోవాలి. ఎక్కడ కూడా గడ్డలుగా లేకుండా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత ఇందులోనే సన్నగా తురిమి పెట్టిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ ఒక 2 మీడియం సైజ్ తీసుకున్నాను. అలాగే చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసిన కొత్తిమీర అలాగే పుదీనాని వేసుకోండి. అలాగే ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత చిన్న స్పూన్తో 1 టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ వరకు గరం మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుంది. లోపల ఆలుగడ్డ స్టఫింగ్, పైన క్రిస్పీగా ఎగ్తో చాలా రుచికరంగా ఉంటుంది. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం బంగాళదుంప మిశ్రమాన్ని కొంచెం కొంచెం చేతిలోకి తీసుకొని చిన్న బాల్ లాగా రెడీ చేసుకొని వీటిని చిన్న చిన్న కట్లెట్స్ లాగా చేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఇంత సైజులో చిన్న చిన్న కట్లెట్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత మిగతా వాటిని కూడా ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. కొంచెం కొంచెం ఆలు మిశ్రమాన్ని చేతిలోకి తీసుకొని ఇలా చిన్న చిన్న కట్లెట్స్ లాగా మనం ఒత్తుకోవాలి. అంతా ఆలు మిశ్రమాన్ని కూడా ఇదే విధంగా కట్లెట్స్ లాగా రెడీ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకొని అందులో 2 ఎగ్స్ని పగలగొట్టి వేసుకోవాలి. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఫోర్క్ స్పూన్తో కానీ లేదంటే మామూలు స్పూన్తోనైనా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ కంటే తక్కువ కొంచెం కారం వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందులోనే 5 టీ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. మీరు ఇక్కడ కార్న్ఫ్లోర్ బదులు మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ కార్న్ఫ్లోర్ వేసుకుంటున్నాను.
ఇలా బాగా కలుపుకోవాలి, ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈలోగా మనం స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకుని అందులో వీటిని షాలో ఫ్రై చేసుకుంటాం కాబట్టి కొంచెం ఆయిల్ తక్కువనే తీసుకోండి. ఇలా ఆయిల్ పోసుకొని వేడి చేసుకోవాలి. ఎగ్గులో కార్న్ఫ్లోర్ వేసుకున్నాం కాబట్టి ఎక్కడ కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఇలా ఎగ్ మిశ్రమంలో డిప్ చేసుకొని, ఆయిల్ బాగా వేడి అవసరం లేదండి, మామూలు వేడి ఉన్నప్పుడే అందులో వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా వేసిన తర్వాత వేసిన వెంటనే కలపకూడదు, అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మెల్లగా రెండో వైపు తిప్పుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకొని రెండు వైపులో కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, ఎందుకంటే లోపల ఉన్న పిండి కూడా చక్కగా ఫ్రై అయిపోతుంది. మనం బంగాళదుంప మిశ్రమం పెట్టుకున్నాం కాబట్టి అది కూడా చక్కగా ఫ్రై అయిపోయి మరింత రుచికరంగా ఉంటుంది. రెండు వైపులో కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఒక్కొక్క దాన్ని తీసుకోవాలి. ఒక స్పూన్లోకి తీసుకున్న తర్వాత ఇంకొక స్పూన్తో ఇలా అదుముకోవడం ద్వారా దాంట్లో ఉన్న ఎక్స్ట్రా ఆయిల్ మొత్తం వచ్చేస్తుంది. ఇలా 2 స్పూన్ల సహాయంతో తీసుకోవాలి. ఇలా 2 స్పూన్లతో తీసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఎక్స్ట్రా ఆయిల్ అంతా అది అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం తినేటప్పుడు ఆయిల్ ఆయిల్గా లేకుండా ఉంటుంది. అన్నిటిని కూడా ఇలా 2 స్పూన్ల సహాయంతో వత్తుకుంటూ టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి తీసుకోవాలి. గట్టిగా ప్రెస్ చేయకూడదండి, మామూలుగా ప్రెస్ చేసి వీటిని ప్లేట్లోకి తీసుకుందాం. తర్వాత ఇంకొక వాయి వేసి చూపిస్తాను. రెడీ చేసుకున్న కట్లెట్స్ని ఇలా ఎగ్గు మిశ్రమంలో డిప్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ మామూలు వేడి ఉన్నప్పుడే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనం ఎగ్ వేసి చేసుకుంటున్నాం కాబట్టి ఎగ్ అనేది తొందరగా నురగ వచ్చేస్తుంది. చూడండి, ఆయిల్ ఇక్కడ నురగగా ఉంది కదా. బాండీలో ఎన్ని వీలైతే అన్నిటిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని రెండో వైపు తిరగ తిప్పేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. మీరు ఇక్కడ ఎగ్ మిశ్రమంలో కార్న్ఫ్లోర్ని కొంచెం ఎక్కువగానే కలుపుకోండి, ఎందుకంటే పిండి కొంచెం తిక్కుగా ఉంటేనే మనకి మనం రెడీ చేసుకున్న కట్లెట్స్కి పట్టి అవి లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటికి రాకుండా చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత వాటిని రెండో వైపు తిప్పుకొని రెండు వైపులు కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. ఎంతో tasty గా ఉండే, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే ఎగ్ స్నాక్ రెడీ అయిపోయింది. ఇవి చాలా రుచికరంగా ఉంటాయి. ఎగ్ బంగాళదుంప ఉన్నట్లయితే tasty గా ఈ స్నాక్ని రెడీ చేసుకోవచ్చు. ఇలా వేడివేడిగా రెడీ చేసి మీ పిల్లలు పెట్టినట్లయితే యమ్మీ యమ్మీగా చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. చాలా రుచికరంగా ఉంటాయండి. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి tasty గా ఎగ్ స్నాక్ని ఎలా రెడీ చేసుకున్నాం చూసారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thank you for the watching. Bye bye.